హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని మీతో దాని విశ్లేషణ సహా పంచుకుంటానండి. పఠిస్తున్నాను. శతం విహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరేత్ లక్షం విహాయ దాతవ్యం కోటిం త్యక్త్వా హరిం భజేత్. ఎంత చక్కని జీవన సరళిని చెబుతోందంటే ఈ శ్లోకం. శతం విహాయ భోక్తవ్యం, 100 పనులున్నా సమయానికి భోజనం చేయాలట. శతం విహాయ భోక్తవ్యం, 100 పనులున్నా వదిలేసి భోజనం సమయంకి ఆహారం నియమిత వేళల్లో సాత్విక ఆహారం. ఇక ఆహార నియమాల గురించిన శ్లోకం వేరే ఉంటుంది, దాని తర్వాత పంచుకుంటాను. 100 పనులున్నా సమయానికి భోజనం చేయాలి. సహస్రం స్నానమాచరేత్, 1000 పనులున్నా ఉభయ సంధ్యలందు స్నానం చేసి తీరాలి. ఎందుకంటే శరీరాన్ని రక్షించుకోకపోతే, దాన్ని ఆరోగ్యంగా దృఢంగా బలంగా ఉంచుకోకపోతే మానసిక ధైర్యం, మానసిక ఆరోగ్యం కూడా చెడిపోతుంది. ఇప్పుడైతే నేను విజయవాడలో చూశానండి, ఫుడ్ కోర్ట్ అని ఒక వీధి, అది రాత్రి 11కు తెరవబడుతుంది. 11కు మనం నిద్రపోయి 2 గడియలు అవ్వవలసి ఉంటుంది. రాత్రి చీకటి అయిన తర్వాత మన దేహం నిద్రకి చాలా ప్రాణికోటి రాత్రి చరించే నిశాచరత్వం రాక్షసులది, ఆ లక్షణం ఉన్నటువంటి గుడ్లగూబలు, గబ్బిలాలు ఇలాంటి వాటిది. కానీ మనుషులు తయారయ్యారు. రాత్రి 11 తర్వాత షాపులు తెరవడాలు, అప్పుడు వెళ్ళి చికెన్లు, గోబీలు, నాన్ వెజ్ ఐటమ్స్ అవన్నీ, జంక్ ఫుడ్, అది రాత్రి 11 నుండి తెల్లవారే వరకు నడుస్తాయట. నేను నోరెళ్ళబెట్టి ఇంకా మానవ జాతి, ఈ మానవ సంఘం ఆరోగ్యంగా ఎందుకుంటుంది అనుకున్నాను. ఆహారమే సమయానికి తీసుకోమంటే, స్నానం సమయానికి తీసుకోమంటే ఏమిటిది? రాత్రి మన శరీరంలో ఆ మెలనిన్, వీటి రసాయన చర్యల కారణంగా దేహం నిద్రపోవడానికి అనుగుణంగా ఉంటే దానికి తిండి పెట్టడం ఈశ్వరా. ఇక ఇంకా చెప్తుంది, లక్ష్యం విహాయ దాతవ్యం, 1,00,000 పనులున్నా నువ్వు దానం చేయగలిగే స్థితిలో ఉన్నప్పుడు, ఎవడైనా దానం అడిగినప్పుడు నువ్వు ఇవ్వగల స్థితిలో ఉంటే 1,00,000 పనులున్నా వదిలేసి దానం చెయ్యమని చెప్తుంది శాస్త్రం. అలాగే కోటిం త్యక్త్వా హరిం భజేత్, కోటి పనులున్నా హరిని మాత్రం భజిస్తూనే ఉండు. భగవన్నామ స్మరణ నీ ఊపిరిలాగా నీకు అలవాటైపోవాలి. మొదట్లో సైకిల్ తొక్కేటప్పుడు మనం ఊపిరి బిగబట్టి సైకిల్ని ఇట్లా ఇట్లా వచ్చిన తర్వాత.